తారాబలం చంద్రబలం దైవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేంద్రస్మరామి.
దగ్గరికి వెళ్తే
సావధాన సుమూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన
సుముహూర్తే సావధాన సావధాన సావధాన
రామస్య పత్ని జనకస్య పుత్రీ సీతాంగనా సుందర కోమలాంగి పీతాంబరో రత్న విభూషణాఢ్యా వధూవరాభ్యాం వరదా భవంతు. సావధానమూర్తే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన
సావధాన సావధాన.
ధ్రువంతే రాజా వరుణ ధ్రువంతే
రాజా వరుణో దేవో
దగ్గరికి వెళ్ళి
జయ బలో ఆదిపరాశక్తి మాతాకి. నమస్కారం చేసుకోండి అందరు కూడా. శక్తి తపస్సు చేస్తే అమ్మవారు ఏం వరం కావాలో కోరుకోమని చెప్పేసి ఆజ్ఞాపిస్తే అప్పుడు ఆ హిమవంతుడు అడిగాడంట, తల్లి నువ్వు ఒక్క జన్మలో అయినా కానీ నా యొక్క పుత్రికగా జన్మించాలి. కాబట్టి అమ్మవారు వరం ఇచ్చింది. ఏం వరము? వచ్చే జన్మలో నీ నీ యొక్క పుత్రికగా నేను జన్మిస్తాను అని చెప్పేసి పర్వతరాజు యొక్క పుత్రి పార్వతిగా పోచమ్మగా అమ్మవారు జన్మించింది.
పార్వతి
మరి అమ్మవారి యొక్క తండ్రి గారు ఎవరు? హిమాచల పర్వ హిమాచల పర్వతము. అర్థమైందా? మరి అమ్మవారి పేరేంటి?
పార్వతీదేవి.
ఆది పరాశక్తి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి సాక్షాత్తు పోచమ్మ అమ్మవారు. జయ బలో పోచమ్మ మాతాకి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజస్రజ చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ.
హరిణీం సువర్ణరజదస్రజా చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
అయితే అమ్మవారు మనం ఎన్ని రోజుల నుంచి చూస్తున్నాం. అగ్ని నుంచి ఉద్భవించింది సతీదేవి. అమ్మవారు దూకి ఆవుదైపోతుంది. ఆ ఆవుది అయినప్పుడు తను అనుకుంటుందంట, నేను వచ్చే జన్మలో పార్వతిగా ఉంటానని. అలాగే ఆ యొక్క పోచమ్మ తల్లి కూడా అగ్నిలో ఉద్భవించింది. కానీ ఏ వర్ణంలో ఉంది అమ్మవారు?
పార్వతి
ఆ పోచమ్మ అమ్మవారు ఏ రంగులో ఉంది? నల్లగా ఉంది. ఎందుకంటే అగ్ని అగ్ని నుంచి ఉద్భవించింది కాబట్టి అమ్మవారు. అర్థమైందా? అయితే అమ్మవారి గోత్రం ఏంటో తెలుసుకుందాం. చతుస్సాగర పర్యంతంగో బ్రాహ్మణేభ్యో శుభం భవతు.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యశ్వం భవతు. నివారణ చిదానంద పరాకాల పరవాసుదేవ గోత్రోద్భవస్య.
అయితే అమ్మవారి గోత్రం ఏంటంటే వాసుదేవ గోత్రము. గోత్రం ఏంటి?
వాసుదేవ
వాసుదేవ గోత్రం. ఎందుకు? అమ్మవారు విష్ణువుకి చెల్లెలు. అవునా? ఎవరికి చెల్లెలు?
విష్ణు
విష్ణుమూర్తికి చెల్లెలు. అవునా? వెంకటేశ్వర స్వామికి చెల్లెలు అమ్మవారు. ఆ
పరవాసుదేవనస్త్రే బ్రాహ్మణ స్తౌత్రే సర్వాసిన పౌత్రే
తదోపరి నిర్వాణ చూపిస్తారు. పరవాసుదేవ పర పరవాసుదేవ శర్మణ పౌత్రీం, అమ్మవారికి తాతగారి పేరు అని అడుగుతున్నంట. అయితే ఆయన తాతగారి పేరు అసలు మామూలుగా వాళ్ళే ఆది పురుషులు, అవునా? అమ్మవారే ఆది, అమ్మవారి తర్వాతే వేరే వాళ్ళు. అయితే మరి తల్లి అంట ఒకప్పుడు పర్వతార పర్వతరాజు యొక్క పుత్రికగా జన్మించింది, అవునా? పర్వతరాజు యొక్క పుత్రికగా జన్మించింది కాబట్టి పార్వతి అయింది అమ్మవారు. అలా ఆయన తండ్రి ఎవరు, తాతగారు ఎవరు మరి అంటే మహామేరు శర్మనో నప్త్రీం, మహామేరు శర్మ. ఆ మహామేరు అంటే మహామేరు ఒక పర్వతం అనమాట. తాతగారి పేరేంటి?
మేరు పర్వతం.
మహామేరు. మరి ముత్తాత గారి పేరు మహా మహామేరు, తాతగారి పేరేంటి అని అడుగుతున్నారంట. మందరాచల శర్మణ పౌత్రి, మందరాచల పర్వతం, అవునా అంటున్నారు. ఆ పర్వతరాజు ఎవరి పర్వతాలు అవి? ఏం పర్వతాలు తెలుసా ఎవరికైనా?
హిమవత్ హిమవత్ పర్వతం.
హిమ హిమాలయ పర్వతాలు, అవునా? అమ్మవారు ఎక్కడ ఉద్భవించింది?
హిమాలయాలు.
హిమాలయ పర్వతాల నుండి ఉద్భవించింది తల్లి. అమ్మవారికి గోత్రము, అయ్యవారికి గోత్రము, అలా చెప్పుకుని ప్రవరులు చెప్పుకుని కన్యాదానం ఇస్తుంది అని చెప్పేసి మనము కన్యాదానము ఇస్తున్నాము, సరేనా?
వస్తుందా జనం?
అందరూ నమస్కారం చేసుకోండి. కన్యాదానం చేసేటప్పుడు తాంబూలం పెడతాము. ఆ తాంబూలం ఇప్పుడు స్వర్ణము అలాగే హిరణ్యం పెట్టాలని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. కాబట్టి రెండు చేతులతోటి ఆ తాంబూలాన్ని తాకి మీకు తోచిన దక్షిణని ఆ తాంబూలంలో అర్పించుకోవచ్చు, సరేనా? రామదేవ్ పంతులు గారు చొక్కా తీసి కండ వేసుకున్నాను, సరేనా?
ఇంద్రస్యాగ్నిశ్చరాస్కంధారే
అదానంద వీర్యస్య శ్రీమదాదినారాయణస్య అచింత్యాపరిమిత శక్త్యాభిమానస్య మహాజలో మహద్యే పరిభ్రమణానాం అనేక కోటి పృథివ్యాపస్తేజో వాయువాకార వర్ణే స్పందన మహాదే బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆధారశక్తి శ్రీ వరాహ కూర్మానందానంద లోక సువర్లోక జనోలోక వసోలోక తపోలోక సత్యలోకానాం ఉపరితలే జననయ మననాన మననాజ దేశస్య సహస్ర పరమాణ ఓం నిరావధి పుండరీక వామన కుముదోంజన పుష్పనంది సార్వభౌమ సుప్రతీకాదిత్యాదిత్యపదే అమృతామసి చోద్భాసి భవతి భోగ్వతి దైవతి సిద్ధవతి గంధార్వతి వత్సని గోవతి దశవతి ఇంద్రాది ప్రత్యుష సమాజన ఓం మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః
అద్య బ్రహ్మణాద్య పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణభాగే శ్రీశైలస్య.
వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే భర్తతో చేస్తారు, అవును? భర్త అంటే ఏంటి? భరించేవాడు. అమ్మవారు ఆదిపరాశక్తి అంటే తనకంటే మించినటువంటి శక్తి ఇంకొకటి లేదు, అవునా కాదా? అయితే మరి అమ్మవారిని భరించేటువంటి శక్తి ఏమైనా ఉన్నదా? లేదు. అందుకని అమ్మవారి యొక్క ఆయుధంతో అమ్మవారికి వివాహం చేస్తారు. అయితే అమ్మవారి యొక్క ఆయుధము రుద్ర రుద్ర ఖడ్గం అంటారు దాన్ని. ఏమంటారు?
రుద్ర ఖడ్గం.
రుద్ర ఖడ్గం. అలా అలా రుద్ర ఖడ్గానికి అమ్మవారికి వివాహం చేస్తారు అన్నమాట ఆదిపరాశక్తికి. మిగతా రూపాల్లో పార్వతీదేవిగా భావిస్తే శివునితోటి అమ్మవారికి వివాహం చేస్తారు, అర్థమైందా? కానీ మన అమ్మవారికి ఏమో రుద్రఖడ్గంతో అమ్మవారికి కళ్యాణం జరుగుతుంది. అయితే ఎప్పుడైనా కానీ స్వామివారు అమ్మాయి ముందుకు వచ్చి, మామూలుగా పెళ్లిలో ఏం జరుగుతుంది, అమ్మాయి ముందుకు వస్తుంది, అమ్మాయి వచ్చిన తర్వాత అమ్మాయి గౌరీ పూజ చేస్తుంది. కానీ ఇక్కడ అమ్మవారు ఎవరు? సాక్షాత్ గౌరీ. కాబట్టి ఆమెనే ఆదిపరాశక్తి. కాబట్టి ఆమె గౌరీ పూజ చేయాల్సిన అవసరం లేదు. అబ్బాయి వచ్చారు, బాగా గుర్రము సవారీ చేసి వచ్చారంట, బాగా అలిసిపోయారు. అలిసిపోయినప్పుడు మనం అందరం కూడా అమ్మవారి దర్పణం, ఎవరున్నా మనం అందరము అమ్మవారి దర్పణం వాళ్ళం అనమాట.
అమ్మవారి
కాబట్టి మరి స్వామివారు అంటే మన అల్లుళ్ళ అల్లుళ్ళలాగా భావించారు. అయితే ఆ స్వామి బాగా అలిసి బాగా ప్రయాణం చేసి వచ్చారంట. ఆ ప్రయాణం చేసి వస్తే ఆయన కాలు బాగా దుమ్ము పడిపోయినాయి, అందుకని కాలు కడుగుతున్నాం. ముందుగా ఏం చేస్తున్నాము?
కాలు కడుగుతూ
దాన్ని పాద ప్రక్షాళనం అంటారు. ఓకేనా?
ఇది ఆపి మళ్ళీ చేయి.
సహ.